ఆయనో విద్యావేత్త, ఎంతో మంది పేద విద్యార్థులకు విద్యాదానం చేశారు. కేవలం విద్యాదానమే కాక సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ ఎల్లప్పుడూ ముందుంటారు. ఎన్నో సేవా కార్యక్రమాలకు తన వంతు సాయం అందించిన ఆయన తాజాగా ఓ కాలనీలోని తాగునీటి సమస్యను పరిష్కరించారు. ఆయనే karimnagarకు చెందిన జ్యోతిష్మతి విద్యా సంస్థల అధినేత జువ్వాడి సాగర్రావు. karimnagarలోని జ్యోతిష్మతి విద్యా సంస్థల అధినేత జువ్వాడి సాగర్రావు తన సోదరుడు జువ్వాడి ఆనందరావు జ్ఞాపకార్థం రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలోని ఎస్సీ కాలనీలో ఆర్వో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. గతంలో గ్రామ పాఠశాల అభివృద్ధికి సహకారం అందించిన సాగర్రావు తాజాగా గ్రామస్తుల విజ్ఞప్తి మేరకు వాటర్ ప్లాంట్ను నెలకొల్పారు. మూడపల్లిలో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్న జువ్వాడి సాగర్రావును పలువురు అభినందించారు. జ్యోతిష్మతి విద్యా సంస్థల ఆధ్వర్యంలో గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారని, భవిష్యత్తులోనూ వారు ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని పలువురు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచులు అంజిబాబు, బాబురావు, యేసుదాసు, కాంతారావు, వెంకన్న, లక్ష్మారెడ్డి, శంకర్, రమేష్ పాల్గొన్నారు.
చందుర్తి మండలం మా ముడపల్లి గ్రామంలో జ్యోతిష్మతి అధినేత సాగర్రావు గారు గతంలో మా గ్రామానికి ఎక్కడ లేక ముందే మా గ్రామానికి ఊరు మీద ఒక వాటర్ ప్లాంట్ అప్పుడు అనిల్ రావు గారి పీరియడ్లో వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీకు చాలా దూరం అవుతుందనే ఉద్దేశం కొద్దీ మా కాలనీకి సుధా ఒక వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. వారికి మా గ్రామస్తుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మేము సర్పంచ్గా ఉన్నప్పుడు దీనికి సుధా వాటరు గ్రామ పంచాయతీ వాటర్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ వాటరు సాగర్రావు గారు వాటర్ ప్లాంట్ ఇచ్చిన మేము ఉన్నప్పుడు వాటర్ ప్లాంట్లో ఏ ఇబ్బంది లేకుండా గ్రామస్తులకు ఉచితంగా వాటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సుధా సాగర్రావు గారు మా గ్రామస్తులపై దయించి చిన్న విన్నపం, వారి బృందం తరపున వీడికి వచ్చినందుకు వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాకు అక్కడ గ్రామంలో సుధా వాటర్ ప్లాంట్ ఖరాబ్ అయింది, వారిచ్చిందే 15 ఏళ్ల క్రితం వారిచ్చిందే. దాని సుధా వారి ఒక దృష్టించి గ్రామస్తులకు ఊరందరి వాటర్ దాహం తీర్చేది అది. ఇది ఇక్కడ మాకు సపరేట్గా.